ప్రసాదం తీసుకెళ్తే స్వామి దర్శనం లేకపోయినా పర్వాలేదు, మాకు ఆ కొండ laddu ఉంటే చాలు దేవుని చూసినట్లు అని అనుకునే వాళ్ళు. అలాంటి మనోభావాలు దెబ్బతి, ప్రతి హిందువుల మనోభావాలు దెబ్బతిని కులాలకు అతీతంగా కూడా ఆ ప్రసాదం అంటే ప్రతి ఒక్కరూ స్వీకరిస్తారు. అలాంటిది ఇంత దుర్మార్గంగా మీరు ఎన్నో స్కాములు చేసుకున్నారు, బతికి సావండి. కానీ ఈ విధంగా చేసుకో చేసుకోవడము చాలా తప్పు.
నా పేరు మధుబాబు. ముందుగా నేను శ్రీవారి భక్తుణ్ణి, హిందువుని. నాకు మూడు రోజులుగా లడ్డూలో ఈ కల్తీ జరిగిందని తెలిసినప్పటి నుంచి నిద్ర పట్టడం లేదు, ఆకలేయడం లేదు. ఎందుకంటే స్వామివారు మహావిష్ణువు డైరెక్ట్గా ఇక్కడ స్వయంగా నిలిచిన క్షేత్రం ఉందంటే తిరుమల. స్వామివారికి నిత్యం ఇష్టమైన ప్రసాదం, అంటే అన్నిటికంటే ఇష్టమైన ప్రసాదం laddu ప్రసాదం. ఆయన laddu ప్రసాదం భుజించిన రోజు లేదు. అటువంటి laddu ప్రసాదంలో ఇలా కల్తీ జరిగిందంటే మీరందరూ ఎందుకు బతుకుంటారు నాకు అర్థం కావట్లే. ఒక మాజీ సీఎం, ఒక board, T T D E O post, E O, J E O అన్నీ ఒకటే ధర్మారెడ్డి, కరుణాకర్, వీళ్ళందరూ కలుసుకొని మీరేం చేశారు, మీరు ఏం చేశారు, మీరందరూ కలుసుకుని హిందూ ధర్మాన్ని నాశనం చేశారు. హిందూ ధర్మం ఈరోజు హిందువులంతా తలదించుకునే రోజు, హిందువులంతా బాధపడే రోజు. మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ రోజు ప్రతి హిందువు బాధపడుతున్నాడు. ఎందుకంటే ఒక హిందూ సనాతన ధర్మంలో మనం మన దేహాన్ని పవిత్రంగా ఉంచుకుంటామని ఆల్రెడీ మన జియంగారులు, చిన్నజియంగారులు, స్వామీజీలు, పురోహితులు ఎంతమంది వాళ్ళు కలుషితమైన ఆహారం కూడా తినకుండా నిత్యం పవిత్రమైన భోజనాలు చేస్తూ స్వామివారిని సేవిస్తుంటారు. ఈ రోజు వాళ్ళందరూ కూడా laddu ప్రసాదం తినని ఎవరైనా ఉన్నారా? ఈ ఏపీ ఈ భారతదేశంలో laddu ప్రసాదం తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్వామివారి దర్శనం దొరకపోయినా స్వామివారి laddu ఇస్తే చాలు స్వామి వచ్చాడు మా ఇంటికి అనుకునే భక్తులు ఉన్నాయి మన హిందువుల్లో. ఈరోజు ఈ హిందువుల్ని ఇంత ఇంత దిగజార్చే పరిస్థితి చేయడము చాలా దారుణము, చాలా దారుణము. జంతు కొవ్వు, ఇంతకంటే మీకు వేరే వ్యాపారాలు లేవా? తక్కువ రేటు వస్తుందని, మీకు కమిషన్లు వస్తాయని ఇంత దారుణం చేస్తారా? దీన్ని ప్రతి హిందువు ద్వేషిస్తున్నాడు. ప్రతి చోట వీళ్ళని వెంటనే శిక్షించకపోతే ఖచ్చితంగా భారతదేశం మొత్తం అల్లర్లు వస్తాయి. హిందువులు ఏ హిందూకు నిద్రపట్టడం లేదు. ఇది మాకు ఇది ఖచ్చితంగా ఒక భక్తుడిగా నా ఆవేదన.
అత్యంత పవిత్రంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి దాంట్లోనూ దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ ఆ laddu తింటే ఎంతో పుణ్యం అనుకునే వ్యక్తులు అలాంటి తీసుకొచ్చి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వాళ్ళు వైవి సుబ్బారెడ్డి కానీ, అక్కడున్న చైర్మన్లు కానీ, పాలకులు కానీ, పాలక మండలి సభ్యులు కానీ వీళ్ళంతా కలిసి మీరు ఏదైనా వ్యాపారాలు చేయాలంటే కొండ మీద కాదు వ్యాపారాలు వ్యాపారాలు చేయాల్సింది, మీరు చేయాల్సిన ఎన్నో అక్రమాలు ఉన్నాయి, ఎన్నో దారుణాలు చేసినారు. అలాంటి దాన్ని ఈరోజు నిన్న చూస్తే మీరు ఒక laddu ప్రసాదంలో పంది కొవ్వు, ఆవు కొవ్వుని తీసుకొచ్చి హిందువులు మనోభావాల్ని చాలా ఘోరంగా దెబ్బతీశారు.